అందరికీ నమస్కారం. భారతదేశాన్ని పరిపాలించిన చాలామంది రాజులు, చాలా రాజ కుటుంబాలు, అంటే భారతదేశం చిన్న పెద్ద అనేక రాజ్యాలకు నిలయంగా ఉండేది ఆ కాలంలో. అలాంటి రాజ కుటుంబాల్లో ఒకప్పుడు లగ్జరీ లైఫ్ జీవించిన వాళ్ళు కొంతమంది వారసులు ప్రజెంట్ ఎంత దారుణమైన స్థితిలో బతుకుతున్నారు అనే దానికి నిదర్శనంగా ఇక్కడ కొంతమందిని నేను మీకు ఇక్కడ చూపించాలనుకుంటున్నాను. కొంతమంది రాజులు ప్రజలను బాగా చూసుకుంటే, కొంతమంది మాత్రం పన్నుల రూపంలో పీడించి పిప్పి చేస్తూ ప్రజల సొమ్ముతో లగ్జరీ లైఫ్ బతికిన వాళ్ళు కొంతమంది. టిప్పు సుల్తాన్, ఈ పేరు వినని వాళ్ళు బహుశా ఎవరు ఉండరు అని నేను అనుకుంటాను. మైసూర్ పులి అంటారు. కానీ టిప్పు సుల్తాన్ మరణం తర్వాత టిప్పు సుల్తాన్ యొక్క వారసులని బ్రిటిష్ వాళ్ళు కోల్కతాకి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళని ఎప్పుడూ కూడా తిరిగి మైసూర్ వైపు రానివ్వకుండా చూసుకున్నారు. ఈ టిప్పు సుల్తాన్ పెద్ద కుమార్తె అయిన ఫాతిమా బేగం ఉండేది. ఆమె ఆభరణాలని ఈస్ట్ ఇండియా కంపెనీ స్వాధీనం చేసుకుంది అప్పుడు. కానీ వాటిని మోయడానికి, అంటే టిప్పు సుల్తాన్ కూతురు యొక్క నగలని మోసుకు వెళ్ళడానికి ఆరు ఎద్దులు అవసరమయ్యాయట అప్పట్లో. అంటే అర్థం చేసుకోండి ఎన్ని నగలు ఉండుంటాయో. కానీ ఆమె వారసులు ఇప్పుడు కోల్కతాలోని ఒక చిన్న చిన్న గుడిసెల్లో బతుకుతున్నారు. టిప్పు సుల్తాన్ ముని మనవరాలు సాహెబ్జాది రహీమున్నీసాను వివాహం చేసుకున్న సాహెబ్జాదా సయ్యద్ మన్సూర్ అలీ సుల్తాన్ ఒక కుటుంబ సభ్యులు ప్రజెంట్ అయితే ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళ వారసుల్లో, అంటే టిప్పు సుల్తాన్ వారసుల్లో ఎక్కువ మంది రిక్షాలు లాగే వాళ్ళలాగా, సైకిళ్ళు ఇవన్నీ రిపేర్ చేసే వాళ్ళలాగా, ఎలక్ట్రీషియన్స్, టైలర్స్ లాగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. నెక్స్ట్, కేరళకు చెందిన ట్రావెన్కోర్ రాజకుటుంబం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత భారతదేశంలో అన్ని రాజ్యాలు విలీనమైనప్పుడు హైదరాబాద్ తరువాత రెండవ అత్యధిక ధనికమైన రాజ్యం ఈ ట్రావెన్కోర్ రాజ్యం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ట్రావెన్కోర్ చివరి రాజరిక పాలకుడు అయిన శ్రీ చిత్ర తిరునాల్ బలరామ వర్మ ఉండేవాళ్ళు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరణించిన తరువాత రెండవ వాడైన ఉత్తరాండో తిరునాల్ మార్తాండవర్మ రాజకుటుంబానికి అధిపతి అయ్యారు. ఈ మార్తాండవర్మ అదేవిధంగా అతని కుటుంబ సభ్యులు కూడా వీళ్ళ దగ్గర ఎంతో సంపద ఉన్నా కూడా వాళ్ళు చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపారు. ఇతను కూడా రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. కానీ రెండు వేల పదకొండులో పద్మనాభ స్వామి ఆలయ ఇష్యూ జరిగినప్పుడు వచ్చేసి, అంటే ఆ ఆలయం ఖజానాలో చాలా బంగారం ఉంది నేలమాళిగల్లో అని ఇష్యూ వచ్చినప్పుడు సుమారు తొంభై వేల కోట్ల విలువైన ఆభరణాలు అక్కడ దొరికాయి. అప్పుడు ఆ సమయంలో ఈ వర్మగారే ఆ సంపద శతాబ్దాలుగా ఖజానాలో ఉంది అనేసి రాజకుటుంబానికి దాని గురించి తెలుసు అని చెప్పేసి ఇతను చెప్పారు. నెక్స్ట్, హైదరాబాద్ చివరి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ వారసులు.
ఆయనకు పద్దెనిమిది మంది కుమారులు, పదహారు మంది కుమార్తెలు ఉన్నారు అనేసి అంటారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మరణం తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడులో హైదరాబాద్ ఎనిమిదవ నిజాంగా పట్టాభిషేకం చేయబడిన యువరాజు ముక్రంజా ప్రస్తుతం టర్కీలో ఉండేవాళ్ళు అప్పుడు. తరువాత అతను కూడా మరణించారు. అంటే ప్రజెంట్ వచ్చేసి హైదరాబాద్ చివరి నిజాం వారసులు దాదాపు నూట ఇరవై మంది ఏడు దశాబ్దాల క్రితం లండన్ బ్యాంకులో జమ చేసిన ముప్పై ఆరు మిలియన్ పౌండ్లలో తమకు రావాల్సిన వాటాను పొందడానికి వాళ్ళు ఇప్పుడు కూడా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. నెక్స్ట్, అవధ్ చివరి రాజు అయిన నవాబ్ వాజిద్ అలీ వారసులు. ఈ నవాబ్ వాజిద్ అలీ షా ముని మనవడు డాక్టర్ కౌకాబ్ ఖదర్ మిర్జా కోల్కతాలోని బైలెన్లో ఉండేవాళ్ళు. ఇతనికి చాలా ఒక సెటిల్డ్ ఫ్యామిలీ, కానీ చాలా నిరాడంబరంగా జీవించారు. ఒక అంతస్తుల భవనంలో నివసించేవాళ్ళు. ఇటీవల అంటే టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ సమయంలో ఇతను మరణించారు. అలీగఢ్ ముస్లిం విశ్వ యూనివర్సిటీ ఉంది కదా, అందులో మాజీ ప్రొఫెసర్ అయిన మీర్జాకు లక్నోలోని ప్రఖ్యాత షియా మతాధివారి కుటుంబానికి చెందిన పిల్లను, అంటే ఆ వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఇతని భార్య మామ్లికత్ బదర్. ఇతనికి ఆరుగురు పిల్లలు ఉన్నారు. వీళ్ళు కూడా నార్మల్ లైఫ్నే జీవిస్తున్నారు. నెక్స్ట్, తిగిరియాకు చెందిన రాజా బ్రజరాజ్ క్షత్రియ బీర్బర్ చాముపతి సింగ్ మహాపాత్ర. అంటే ఒకరి లైఫ్ టోటల్గా రివర్స్ అవుతుంది కళ్ళ ముందే. మొత్తం ఒక పాష్ లైఫ్లో నుంచి ఒక అట్టడుగు లైఫ్కి మొత్తం ఒకే జీవితంలో చూడడము అని అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదన్నా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు భారతదేశానికి యువరాజుగా ఉండేవాళ్ళు టిగిరియా రాజు, ఒక రాజు భవనంలో నివసించేవాడు. చెప్పాలంటే ఇతన్ని ఒక ప్లే బాయ్ యువరాజు అనేవాళ్ళు. పెద్ద పెద్ద జంతువులని వేటాడేవాళ్ళు. ట్వంటీ ఫైవ్ వింటేజెస్ కార్స్ ఉండేవి. రేసింగ్ కూడా చేసేవాళ్ళు, ఏనుగులపై కూడా ప్రయాణం చేసేవాళ్ళు అంటారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అతని రాజ్యం భారత దేశంలో విలీనం అయిన తర్వాత అతను తన రాష్ట్ర పన్ను ఆదాయాన్ని కోల్పోయాడు. అంటే తనకు వచ్చే ఆదాయం మొత్తం కూడా కోల్పోయాడు. బదులుగా రాష్ట్రం అతనికి వార్షిక ఆదాయం కింద అంటే సంవత్సరానికి పదకొండు వేల రెండు వందలు అప్పట్లో ఇచ్చేవాడు. తరువాత నిధుల కొరతతో అతను తన రాజభవనాన్ని అమ్మేసుకున్నాడు. అది ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి బాలికల పాఠశాలగా ఉంది. తరువాత ఇందిరాగాంధీ ప్రభుత్వం మిగిలిన చివరి రాజ హక్కులను ఉపయోగించుకున్నప్పుడు అతను తన వార్షిక ఆదాయాన్ని కోల్పోయాడు. ఆ తర్వాత నవంబర్ రెండు వేల పదిహేనులో మరణించే వరకు స్థానిక గ్రామస్తుల దయతలిచి తనకి ఏదైనా పెడితే తన్ని అది తిని బతికేవాడు. అతను తన కుటుంబానికి దూరంగా ఒక మట్టి గుడిసెలో పేద స్థితిలో నివసించేవాడు. ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే ఇతని భార్య రసమనాజారీ దేవి గారు ఒక ఎమ్మెల్యే. ఇతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. అయినా కూడా ఒక చిన్న మట్టి గుడిసెలో జీవించారు. ఇదండి ఈ వీడియోలో. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామందే ఉన్నారు. వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోస్లో నేను చెబుతాను. ఈ వీడియో మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి నేను మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెబుతున్నాను అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. ఇక్కడ కనపడుతున్న ఈ వీడియోస్ అన్నీ కూడా దయచేసి వీలైతే చూసేదానికి ట్రై చేయండి. ఈ దేశంలో జరిగిన చరిత్ర వీలైనంత ఎక్కువ మంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. Thanks for watching. జై హింద్.